Hello everyone, welcome back to my channel. So location అయితే చూసారు కదా అండి, ఎంత బాగుందో. అసలు ఈ ప్లేస్ ఎక్కడ అనుకుంటున్నారు? మన తిరుమల అండి. ఇప్పుడు రీసెంట్గా మనకు తిరుచానూరు పద్మావతి అమ్మవార్ల బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయి కదా, ఉత్సవాలు. సో వాటికి రిలేటెడ్గా మనకు ఈ డెకరేషన్ అనేది చేస్తారండి. ఈ పూల ప్రదర్శనశాల అండ్ దానికి సంబంధించిన చిన్న చిన్న అసలు అవి మనకు చూడటానికి ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇక్కడ చూడండి, చిన్ని కృష్ణుడు ఎంత క్యూట్గా ఉన్నాడో కదా. సో ఇలా లొకేషన్స్ చూసుకుంటూ వెళ్తే లిటరల్లీ నిజంగా చెప్పాలంటే రెండు కళ్ళు చాలట్లేదు, అంత బాగుంది. అసలు ఆ కృష్ణుడు చూడండి ఎంత బాగున్నాడో కదా. ఇంకా అక్కడ వచ్చేసి మనకు సత్యభామ ఇట్లా యుద్ధం చేస్తారు కదా, సో దానికి సంబంధించిన ఒక మనకు పిక్చర్స్ అనేవి అక్కడ కనిపిస్తున్నాయండి. అక్కడ రావణాసురుడు వధ అనేది జరుగుతుంది. సో సత్యభామ అండ్ అక్కడ మనకు కృష్ణుడు అయితే కనిపిస్తున్నారు. సో దానికి సంబంధించిన పిక్చర్స్ అనేవి అక్కడ అరేంజ్ చేస్తారండి. సో నిజంగా అక్కడ ఉండే ఆ ఫ్లవర్స్కి అక్కడ ఉండే ఆ బొమ్మలు చూడడానికైతే నిజంగా రెండు కళ్ళు చాలట్లేదు, అంత బాగుంది. అసలు ఆ ప్లేస్ని వదిలేసి రావాలని అనిపించట్లేదండి, అంత బాగుంది అది చూడడానికైతే. సో కార్తీక మహోత్సవాలు అనేసి ఇక్కడ డెకరేషన్ అది చేశారు. యాక్చువల్గా నేను ఇది ఫస్ట్ టైం చూడడము. అండ్ ఏదైనా సమ్ మాట్లాడేటప్పుడు కొంచెం మిస్టేక్స్ ఉంటే మాత్రం అందరు దయచేసి క్షమించండి, ఎందుకంటే నేను కూడా ఈ ప్లేస్కి రావడం కొత్త. అండ్ ఇక్కడ చూసుకునేటట్లుగా అయితే సీతమ్మ గారు వనవాసం, మనకు రాముడు వనవాసం చేశారు కదా, సో దానికి సంబంధించిన ఒక చిన్న డెకరేషన్ ఐటమ్ అనేది చేశారు. అండ్ ఇక్కడికి వచ్చేసరికి మనకు దత్తాత్రేయుడు ఉంటారు కదా అండి, ఆయన పిక్చర్ అయితే మనకి ఇక్కడ అరేంజ్ చేశారండి. చూడండి ఎంత బాగుందో కదా అసలు చూస్తే. సో అలా ముందుకెళ్తూ మేము అంతా ఆ నేచరు ప్లస్ అక్కడ ఉండే డెకరేషన్స్ అంతా కూడా అలా చూసుకుంటూ వెళ్తున్నామండి. అండ్ ఇక్కడ కనిపించే రాక్షసుడు అయితే నాకు అంతగా ఐడియా లేదు, బట్ రావణాసురుడు అయితే కాదని నేను అనుకుంటున్నాను. ఇక్కడ మన హనుమంతు గారు వచ్చేసి రాముడు అండ్ లక్ష్మణునికి ఇద్దరిని అలా తీసుకెళ్తూ ఉండంగా అనేసి ఇక్కడ మనకు కింద రాశారండి. అక్కడ ఉండే రాక్షసుడు అయితే నాకైతే అంత ఐడియా లేదు. అండ్ ఇక్కడికి వచ్చేసరికి అమ్మవారికి అలా ఒక చిన్న పూల్ లాంటిది అరేంజ్ చేసి అందులో అమ్మవారిని అయితే చేశారండి. అండ్ ఇక్కడ కూడా చూసుకునేటట్లుగా అయితే I think అక్కడ సుగ్రీవుడు అని అనుకుంటున్నానండి, నాకైతే అంత కరెక్ట్గా అయితే తెలియదు. సో అక్కడ అలా డెకరేషన్ అది చూసాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడండి ఎంత బాగుందో అసలు ఆ గొడుగు చూడండి, ఆ గొడుగు కింద మన కృష్ణుడు కూర్చొని, నెక్స్ట్ అక్కడ పాట్స్ అన్నీ ఉన్నాయి, ఫ్లవర్ పాట్స్ అన్నీ కూడా అరేంజ్ చేస్తారు. ఇక్కడ చూడండి ఎంత బాగుందో అసలు, అసలు ఎలా అరేంజ్ చేశారా అనిపిస్తుంది ఇంత మంచిగా. ఇక్కడ వచ్చేసి వీణ, సో ఇలాంటివన్నీ రియల్ ఫ్లవర్స్తో ఎంత బాగా అసలు చేశారో కదా అండి. చూస్తే ఇంకా ఎవరు రారు అక్కడి నుండి, అక్కడ కదిలేసి ఎవరు రారు. మన రియల్ ఫ్లవర్స్తో అంత బాగా డెకరేషన్ చేయడం అంటే అది మనం ఒక తిరుమలలోనే చూస్తామనేసి అంటాను. అసలు చూడండి ఆ డెకరేషన్ అంతా కూడా ఎలా ఉందో. ఏనుగులు కానివ్వండి, ఇక్కడ చూడండి అసలు ఆ పాట్స్ అరేంజ్ చేయడము, పూల కుండ్లు కూడా మనకు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి గజ గజేంద్ర మోక్షం అనేసి ఉందండి. సో దానికి సంబంధించిన పిక్చర్. అండ్ ఇక్కడ మనకు వెంకటేశ్వర స్వామి, అటువైపు పద్మావతి, ఇక్కడ వచ్చేసి బీబీ నాంచారమ్మ గారి యొక్క మనకు కనిపిస్తాయి విగ్రహాలు అనేవి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి గుర్రం కానీ, ఇక్కడ మనకు సంబంధించిన స్వామివారికి సంబంధించినవి కానీ చక్రాలు, ఇలా అన్ని సంథింగ్ అలా చూసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నామండి వీడియోస్ అయితే చేసుకుంటూ. నెక్స్ట్ ఇక్కడ ఇప్పుడు ఒక పిక్చర్ అయితే కనిపిస్తుంది చూడండి, ఎంత బాగుంది అదైతే. హనుమంతుడు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడు, అసలు చూస్తే నాకు భలే అనిపిస్తుందండి, అంత బాగుంది. నెక్స్ట్ ఇక్కడ రాములు వారు అయితే ఉన్నారు. అంటే బాల్యంలో అనుకు బాల్యంలో ఇలా ఉన్నారనేసి చిన్న చిన్నగా అక్కడ పిక్చర్స్ అనేవి అరేంజ్ చేస్తారు. ఇది సంథింగ్, ఇది చూస్తే నాకు శూర్పణఖ కానేమో అనిపిస్తుంది. అంటే ఎవరైనా తెలిస్తే కామెంట్ అయితే చేయండి. సో నేనైతే అదే అనుకుంటున్నాను, ఎందుకంటే దగ్గర నుండి చూశాను. సో ఇంకా శూర్పణఖనే అనేసి నేను అనుకుంటున్నాను. చూడండి, ఎవరికైనా తెలిస్తే కామెంట్ అయితే చేయండి. మహా భయంకరంగా ఉన్నాయి. వర్షం పడుతుంది యాక్చువల్గా మనకు. ఇదేం వర్షాలో ఏమో, ఎప్పుడు లేవు మనకే ఇక్కడ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వర్షాలు. అండ్ ఇక్కడ కూడా కొంతమంది రాక్షసులు ఉన్నారు. అసలు వెళ్తూ ఉండే కొద్దీ కనిపిస్తున్నాయండి పిక్చర్స్ అన్నీ కూడా. దేన్ని అసలు వదిలేయాలనిపించట్లేదు, అన్నీ కూడా క్యాప్చర్ చేసేసాను అంతా కూడా. సో ఇది అండి ఈరోజైతే నేను చాలా మంచిగా అయితే ఆస్వాదించాను ఈ నేచరు అండ్ ఈ ఫ్లవర్స్ యొక్క ప్రదర్శనశాల. ఇంకా ఉందంట, బట్ అదైతే నాకు తెలియదు. కానీ ఈరోజు అయితే మాత్రం దీన్ని చూసే భాగ్యం అయితే కలిగిందండి. I hope మీకు ఈ వీడియో కనుక నచ్చింది అనుకుంటే మాత్రం కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. అంటే నాకు తెలియనివి ఏవైనా చాలా ఒకవేళ మేబీ మిస్టేక్స్ మాట్లాడితే మాత్రం అందరూ ఏమనుకోకండి, నాకు కూడా తెలియదు.